Jungle క్లియరెన్స్ మొత్తం చేసేసారు. మనకు కనపడుతుంది గొల్లపూడి నుంచి చిన్నకాకాని దగ్గర కలిసే హైవే అనమాట. అదే అవుటర్ లాంటిది ఇది, పశ్చిమ బైపాస్ దీని పేరు. అండ్ అక్కడ వర్క్స్ అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి, చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఇటు వచ్చేటప్పటికి ఇదంతా jangle క్లియరెన్స్ మొత్తం అయిపోయింది చూడండి. ఇది కూడా బాగా అయిపోయింది, మొత్తం క్లియరెన్స్ అయితే చేసేసారు ఈ రోడ్లో. మనం వచ్చేది ఇప్పుడు ఈ రూట్ వచ్చేటప్పటికి మన ఇంకా ఇది ఇటు సైడ్ ఇంకా స్టార్ట్ చేయలేదు, అంతవరకు అయితే కంప్లీట్ చేసేసారు. అంతవరకు కాంట్రాక్ట్ అనుకుంటా వాళ్ళది, వాళ్ళకి సంబంధించింది. స్పీడ్గానే కంప్లీట్ చేసేసారు. ఇక్కడ నుంచి కొంచెం 4 కిలోమీటర్ల అవతల ఇంకా కొంచెం అవ్వలేదు. 4 కిలోమీటర్ల అవతల మాత్రం బాగానే కంప్లీట్ చేసేసారు. నెక్స్ట్.